హాయ్ హలో అండి. చూడండి, ఎలక్కాయలు అంటారండి వింటలనైతేనా. ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఎలక్కాయలను మనం డైరెక్ట్గా ఇలా తినలేనప్పుడు ఇవైతే కొంచెం మాగాయండి. ఇప్పుడు నేనైతే 2 కాయలు ఇలా పచ్చిగానే ఉన్నాయి కదా, కొద్దిగా తొక్కు చేద్దామని పగలగొట్టానమాట. ఇలా కొద్దిగా పండు మాగినట్టు అయింది, అయినా కూడా పర్వాలేదు. తొక్కు అయితే చాలా బాగుంటుందండి. ఇలాగే గింజలు గింజలు ఉంటేనే మనం సరిగా పిల్లలు తినరనమాట. నేనైతే ఇవి ఎలా తొక్కు చేస్తానో మీరు కూడా చూడండి. కాయల అంతా పగలగొట్టేసి ఇలా అయితే స్పూన్తో ఒకసారి గుజ్జునంతటిని తీసేసుకోవాలండి. ఇవి కొంచెం ఒగురొగురుగా అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు తినలేనప్పుడు ఇలా అయితే చేసుకుంటేనే ఈజీగా తింటారండి. కాయేమో పైకి పచ్చగా ఉంది, మాగలేదని అనుకున్నాను నేను, కానీ లోపలైతే గుజ్జు అంతా చాలా మెత్తగా ఉందన్నమాట. జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, మనకు నోటికి ఇంపుగా తినాలనిపించినప్పుడు ఇలా అయితే చేసుకుంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. దీని ప్రయోజనాలు మనకు తెలియనప్పుడే మేము పిల్లప్పటి నుంచి ఇలా అయితే ఎలక్కాయలను తినేవాళ్ళమండి. మాకైతే బాగా అలవాటు, పల్లెల్లో బాగా విరివిగా దొరికేవన్నమాట. చూడండి, ఇలా అయితే గుజ్జునంతటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అయితే గుజ్జునంతటిని తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. 2 ఎలక్కాయలను అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసాను అనమాట. ఇవి నీట్గా ఇలా వాష్ చేసేసుకొని మిక్సీ గిన్నె తీసుకొని పచ్చిమిరపకాయలను అయితే ఇలా ఒకసారి వాష్ చేసేసుకొని అలా కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసేసి రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే తీసుకోవాలి. రాళ్ళ ఉప్పునైతే తీసుకుంటానండి. చూడండి, ఇలా అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ పైన తీసుకుంటున్నాను. ఒక చిన్న టీ స్పూను జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇవైతే రన్ చేసుకున్నాం. పచ్చిమిరపకాయ అయితే ఇలా రన్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఎలక్కాయ తొక్కునైతే వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ రన్ చేసేద్దాం. చూడండి, మిక్సీ అయితే తిరగలేదు కదా, కొంచెం అట్లా ఒక అర టీ గ్లాసు వాటర్ అయితే వేసేసి బాగా మెత్తగా అయితే రన్ చేసుకున్నాం.
చూడండి, ఇంతే అండి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అసలు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. భలే భలే టేస్ట్ ఉంటుంది అసలు. పచ్చిమిరపకాయ, జీలకర్ర ఇవి వేసుకొని ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకైతే ఈ ఎలక్కాయ ఒక వరం అంటండి. నిజంగా ముందు మనకు ఇన్ని విషయాలు తెలియకపోయినా కూడా ఎలక్కాయలు మేమైతే బాగా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు తినాలన్నా దొరకవు, ఇవి చాలా కాస్ట్లీ అన్నమాట. మనం ఇంతకుముందు పల్లెలో అయితేనా కావాల్సినప్పుడు సీజన్ దొరికినప్పుడల్లా ఇవైతే మేమైతే బాగా తినేవాళ్ళము. పిల్లలు కూడా ఇప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటాయి ఇవి. ఇంకా కొద్దిగా కాయ పండింది, ఎలా కాయ కాబట్టి ఇది పండింది కాబట్టి ఇది ఇంకాస్త కొంచెం ఇలా వచ్చిందనమాట. ఒగురుగా ఉండేదైతే ఇలా ఇంకా పచ్చడి చేసుకుంటే తొక్కు చాలా బాగుంటుందండి. చూడండి, అసలు ఉప్పు అందు చాలా బాగా సరిపోయినాయి అన్నమాట. ఎలాంటి పోపు అందు ఏం అవసరం లేదండి. నేనైతే ఇలాగే చేసుకుంటానన్నమాట. పిల్లలు కూడా ఇది పెరుగన్నంలోకి, చపాతీలోకి కూడా నంజుకుంటారు పక్కన, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. మనము ఇలా కాయ పగలగొట్టిస్తే అస్సలు తినరండి పిల్లలు. ఇలా మనం మిక్సీ పట్టుకొని కాస్తంత వాటర్ వేసుకొని రోట్లో అయినా దంచుకుంటేనా ఈ తొక్కు అనేది చాలా బాగుంటుంది. ఈ గింజలు అనేది ఇలా నలుగుతాయి కాబట్టి ఎంత టేస్టీగా ఉంటుందో అసలు ఒకసారి ట్రై చేస్తే కానీ చెప్పలేమండి, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా టేస్ట్ చేస్తేనే ఈ టేస్ట్ తెలిసేది మీకు, ఈ రుచి అనేది సూపర్గా ఉందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎలక్కాయ దొరికితే మటుకు ఇలా తొక్కు చేసుకోవడం మానకండి, అసలు ఒకసారన్నా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Bye friends.